అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Amma tv channel. కొత్త సంవత్సరంలో రైతులకు శుభవార్త. అన్నదాత సుఖీభవ పథకంపై అప్డేట్ వచ్చేసింది. రైతులకు వ్యవసాయ పెట్టుబడి కింద సాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసింది. పిఎం కిసాన్తో కలిపి ఈ స్కీమ్ అమలు చేసేందుకు సర్కారు ప్రయత్నాలు అయితే మొదలుపెట్టింది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ భాగంగా ఈ పథకం కూడా ఒకటని చెప్పాలి. రైతుల సంక్షేమానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం అమలుపై ఇటీవల కేబినెట్లో చర్చించారు. కేంద్ర ప్రభుత్వం pm Kisan పథకం కింద రైతులకు ఏడాదికి 6,000 రూపాయలు అందిస్తుంది 3 విడతలుగా. దానికి 14,000 కలిపి 20,000 రూపాయలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. pm Kisan నిధుల తరహాలోనే 3 విడతలుగా విడుదల చేయాలని భావిస్తుంది. త్వరలోనే అన్నదాత సుఖీభవ విధి విధానాలు ఖరారు చేసి పథకాన్ని అమలు చేయాలని భావిస్తుంది. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు త్వరలోనే విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. అయితే అర్హత ఉన్న ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఈ మేరకు ఇటీవల బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలు కేటాయించారు. అన్నదాత సుఖీభవ నిధులను ఈ ఏడాది మే నెలలో విడుదల చేస్తామని ముఖ్యమంత్రి కరాఖండిగా చెప్పారు. అయితే ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పోర్టల్ కూడా ప్రారంభించింది. pm Kisan 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు రైతులకు అందించనుంది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం Amma tv channel subscribe చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. జై హింద్.